హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నాయి రణపాలాకు మొక్కలు. ఈ రణపాలాకు అనేది పండు పండిపోయి ఇలా కింద పడిపోయింది. కింద పండిపోయినాక ఒక్కొక్క గనుపు దగ్గర ఒక్కొక్క మొలకైతే వచ్చేసింది. ఆకుతోనే ఈ రణపాలాకు మళ్ళీ చెట్టుగా మారుతుంది. ఒక్క ఆకు ఉంటే చాలు, ఒక పది ఇరవై చెట్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి ఈ రణపాలాకి. ఇదిగో మీరే చూడండి, ఆకు కింద పడిపోయింది. ఇలాగా ఆకుకి నేల మీద ఆనిన వరకు చెట్టు వచ్చేసింది ఆకుకి. ఇదిగో ఏర్లు వచ్చేసినాయి. అట్లా భూమి మీద ఆకు పడుకుంటే మట్టి ఉంటే కథం, ఇక ఏర్లు వచ్చేస్తూనే ఉంటాయి. ప్రతి ఆకుకి దానికి చుట్టూ ఎన్ని గెనుపులు అయితే ఉంటాయో అన్ని గెలుపులలో ఆకులు వచ్చేస్తూ ఉంటాయి. మట్టి అంటే ఆకు మట్టి మీద పడేస్తే ఇక ఇలా వచ్చేస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఒక్క చెట్టు ఉంటే ఒక్క చెట్టు ఆకు కింద పడితే ఇలా ఎన్ని రకాల పిలకలు అయితే వచ్చేసి ఒక్కొక్క ఆకుకి పిలకలు వచ్చేసి చాలా చాలా మొక్కలు అయితే అయిపోయినాయి. ఈ ఆకుని మనం ఏ విధంగానైనా తినొచ్చు, చట్నీ చేసుకోవచ్చు. ప్రతిరోజు మనం పరిగడుపున తింటే మంచిది. నోటితో నవ్వులుకుంటూ పప్పులు వేసుకోవచ్చు, ఎలాగైనా తినొచ్చు. తింటే చాలా మంచిది, షుగర్కి కానీ ఇంకా ఏ విధమైన వ్యాధులు రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కానీ అతి ఏదైనా ప్రమాదకరమే. మంచిది కదా అని చెప్పి ఎప్పుడు ఎక్కువగా తీసుకోవద్దు, లిమిట్లోనే తీసుకోవాలి. రణపాలాకు అనే ఈ పేరులోనే రణము అంటే గడ్డ, గడ్డను కరిగించేది అని అర్థము. ఈ గడ్డల మీద ఈ ఆకును వేడి చేసి కట్టేస్తే గడ్డలు తగ్గిపోతూ ఉంటాయంట. అందుకని చెప్పి దీన్ని రణపాలాకు అనే పేరైతే వచ్చింది. రణము అంటే గడ్డ. అది ఫ్రెండ్స్.